హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో స్పెషల్ రెసిపీ అనమాట. సీక్రెట్ టిప్స్తో తయారు చేసిన పూరీలు, దానికి మంచి కాంబినేషన్ పూరి కర్రీ. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, పొరలు పొరలుగా వస్తాయండి పూరీలు, బాల్ లాగా పొంగుతాయి అనమాట. ఎంత బాగుంటాయో మీరు తప్పకుండా ట్రై చేసి తీరాల్సిన రెసిపీ. ఇందులో కొన్ని సీక్రెట్ టిప్స్ ఉంటాయి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే యాజ్ it ఈస్గా ఫాలో అయిపోయారంటే మీకు అన్ని పూరీలు పొంగితే హోటల్ కంటే చాలా బాగా వస్తాయి, చాలా చాలా టేస్టీగా కుదురుతాయి అనమాట. అలాగే దీనికి మంచి కాంబినేషన్ పూరి కర్రీ. పూరి కర్రీ నార్మల్గా చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతూ ఉంటుంది కదా, అలా అవ్వకుండా ఉండాలంటే ఇందులో ఒక సీక్రెట్ ఉంటుంది. ఆ సీక్రెట్ తోటి నేను చక్కగా పూరి కర్రీ ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. మీరు కూడా యాజ్ it ఈస్గా ఇలాగే ట్రై చేయండి. మీరు ఎన్ని పూరీలు తింటారో మీకే తెలియదు, అంత టేస్టీగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా వీటిలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఒక వెడల్పాటి బౌల్ తీసుకుని అందులో ఏదైనా కొలత కప్పు పెట్టుకుని రెండు కప్పుల వరకు గోధుమ పిండి, రెండు కప్పుల వరకు మైదా పిండి తీసుకోండి. మీకు ఇష్టం లేకపోతే మైదా మొత్తం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, బట్ మైదా వేస్తే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా రెండు కప్పులు సమానంగా తీసుకోవాలి. అందులో ఒక పావు కప్పు వరకు ఉప్మా రవ్వ వేయాలి. ఉప్మా రవ్వ వేయడం వల్ల పై పొర క్రిస్పీగా వస్తుంది, అంతేకాకుండా ఎక్కువసేపు పొంగి ఉంటాయన్నమాట. అది వేసిన తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. అందులో ఒక టీ స్పూన్ వరకు పంచదార వేయాలి. ఇవన్నీ వేసి పొడి పదార్థాలు ముందు బాగా కలపాలన్నమాట. కలిపిన తర్వాత అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని బాగా కలపాలి. నూనె ఈ పిండికి మొత్తం పట్టించాలి. ఇలా పట్టించిన తర్వాత సీక్రెట్ ఇదే సోడా, సోడా తోటి కలుపుకోవాలి. సోడా లేకపోయినా పర్వాలేదు, మీ ఇంట్లో సోడా ఉంటే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒక పావు కప్పు వరకు సోడా వాటర్ వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వరకు నార్మల్ రూమ్ టెంపరేచర్ వాటర్ వేసుకోవాలి. ఈ రెండు మిక్స్ చేసి పూరి పిండి కలపండి, ఎంత బాగా వస్తాయో అసలు మీరు సర్ప్రైజ్ అయిపోతారు. చాలా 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 టేస్టీగా ఉంటాయి. ఇలా soda water, normal water mix చేసి అవసరమైతే కొంచెం కొంచెం నీళ్ళు చిలకరించుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఇలా మర్దనా చేసుకోవాలి. బాగా కలుపుకోవాలన్నమాట. పిండిని సాఫ్ట్గా కలపాలి, అలాగని మరీ లూజ్ కాదు, మరీ గట్టిగా కాదు. దానిపైన ఒక టీ స్పూన్ వరకు నూనె స్ప్రెడ్ చేసి మూత పెట్టి అరగంట పక్కన పెట్టేసుకోండి. అరగంట అయిన తర్వాత తీసి మరొక రెండు మూడు నిమిషాలు బాగా కలిపేసి నిమ్మకాయ సైజ్ అంత బాల్స్లో తయారు చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఈ లోపుగా మనం కూర ప్రిపేర్ చేసుకుందాం. కూర కోసం నాలుగైదు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేయాలి. అందులో నూనె వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. వేగిన తర్వాత నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మూడు పెద్ద ఉల్లిపాయలు ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. చక్కగా పోపు వేగిన తర్వాత ముందుగా మనం క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. క్యారెట్ ఒక క్యారెట్ తీసుకుని చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇందులో కారం వేయమన్నమాట, అందుకని పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటాం. అందులో పొడుగ్గా కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయలు వేసి కొంచెం తొందరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకున్నారంటే తొందరగా వేగిపోతే మంచి కలర్ కోసం అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇవన్నీ వేసి మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాలు కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఈ లోపుగా మనం సీక్రెట్ తయారు చేసుకుందాం. అదేనండి, నార్మల్గా మనం శనగపిండి వేస్తాం కదా, ఇందులో మాత్రం మైదాపిండి వేస్తాం. మైదాపిండి వేస్తే పూరీ కర్రీ చల్లారిన తర్వాత కూడా గట్టిపడకుండా ఉంటుంది. అదే శనగపిండి అయితే గట్టిపడిపోతుంది. సో ఒక చిన్న బౌల్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండి, కొంచెం నీళ్ళు పోసి కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకి బాగా మగ్గుతున్న ఈ ఉల్లిపాయలను ఒకసారి చూసారంటే మనకి బాగా తెలుస్తుంది. ఉల్లిపాయలు మరీ వేగిపోకూడదు అనమాట. ఇలా మనకి కొంచెం ట్రాన్స్పరెంట్గా అవ్వాలి. ఇప్పుడు అందులో ఉల్లిపాయలు ములిగేంత వరకు నీళ్లు పోసుకొని తగినంత ఉప్పు వేసుకొని మీకు ఇష్టమైతే కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఆ మిశ్రమంలో ఉడికించి తోలు తీసి పెట్టుకున్న రెండు బంగాళదుంపలు చక్కగా మెదుపుకొని వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికేటప్పుడే మీకు ఇష్టమైతే చిటికెడు వరకు గరం మసాలా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న మైదా పిండి మిశ్రమం వేసేసేయాలి. వేసేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ దగ్గరుండి ఉడికించుకోవాలి. లాస్ట్లో కొంచెం చింతపండు గుజ్జు వేస్తే మనకి పుల్లదనం తగులుతూ చాలా రుచిగా ఉంటుంది ఈ కూర. అంతే, కూర దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దించేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. మనకి సాయంత్రం అయినా సరే ఇదే కన్సిస్టెన్సీలో కూర ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు పూరీలు వేయించుకోవడానికి ఒక బాండి తీసుకొని కొంచెం ఎక్కువ నూనె వేసుకోవాలి. కొంచెం నూనెలో వేయకూడదు అనమాట. పూరీకి ఎక్కువ నూనె అవసరం అవుతుంది. ఇందాక తయారు చేసి పక్కన పెట్టుకున్న ఈ చపాతీ ముద్ద తీసుకుని దాని మీద కొంచెం నూనె స్ప్రెడ్ చేసి చపాతీ పీటకి అలాగే కర్రకి అలాగే చపాతీకి నూనె మాత్రం స్ప్రెడ్ చేసి చక్కగా మీరు పూరీలాగా ఒత్తుకోవాలి. ఎందుకంటే ఇవి నూనె పూరీలు అంటారనమాట. అంతా నూనెతోనే చేస్తాం. ఇలా చక్కగా కొంచెం మందంగా చేసేసి బాగా కాగి నూనెలో వేసుకుని డీప్ ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇంకొక పద్ధతి ఏంటంటే పీటకి నూనె రాసి ఈ చపాతీ ముద్దని మాత్రం మన పిండిలో డస్ట్ చేయాలి. అప్పుడు మనకి చాలా బాగా రోల్ అవుతుంది. చపాతీ కర్ర కూడా కొంచెం పిండి డస్ట్ చేసి ఇలా చక్కగా మీరు ఒత్తేసుకోవాలి. ఇలా అన్ని పూరీలు ఒత్తేసుకొని కూడా మీరు కాల్చుకోవచ్చు. లేదా ఎవరైనా హెల్ప్ ఉంటే ఒకటి కాలుస్తూ పక్కన ఒత్తుకుంటూ చేయొచ్చు. ఈ మందంలో ఉండాలి. ఇలా ఉన్న తర్వాత చక్కగా నూనె మాత్రం కాగాలి. హై ఫ్లేమ్లో నూనె బాగా కాగిన తర్వాత మాత్రమే వేయాలి. నూనె కాకుండా వేస్తే పూరీలు అస్సలు పొంగవండి. ఈ టిప్ గుర్తుపెట్టుకోండి. హై ఫ్లేమ్లోనే పూరీలు వేయించుకోవాలి. ఇలా చక్కగా వేసిన తర్వాత రెండు వైపులు తిప్పుకోవాలి. మనకి పైన బ్రౌన్ కలర్ రావాలి. మనం షుగర్ వేసాం కాబట్టి మంచి కలర్ వస్తుంది. ఈ పూరీల్ని మనం హారిజాంటల్గా కాకుండా నిలువుగా పెట్టుకుంటే మనకి ఎక్కువసేపు అవి చక్కగా పొంగే ఉంటాయన్నమాట. అలాగే మీకు నచ్చిన పూరీలన్నీ చేసుకొని చక్కగా వేయించేసుకొని సూపర్గా టేస్ట్ చేసుకోవచ్చు. ఇదే విధంగా అన్ని పూరీలు రోల్ చేసుకుని డీప్ ఫ్రై చేసేసుకోండి. ఎంత బాగుంటాయో. నేను వీడియో అంతా చేసేటప్పటికి గంటన్నర పైన అయిపోయిందనమాట. అయినా సరే కూర మనం చేసినప్పుడు ఎలా ఉందో అలాగే ఉంటుంది. పూరీలు తుంచుతుంటే పొరలు పొరలుగా ఎంత బాగా వస్తాయో, చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ పూరి పూరికి కాంబినేషన్ ఈ పూరి కర్రీ మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.